రూపాయలు అప్పు తెచ్చుకున్నాడు నా కొడుకు. ఇల్లు వస్తుంది అంటే బేస్మెంట్ కట్టిండు. అందరు రాసుకపోయారు, సెక్రటరీ మేడం గిట్ల అందరు రాసుకపోయారు. రాసుకపోయినాక ఇప్పుడు ఫస్ట్ పేరు నా కొడుకుది వచ్చింది. ఆ పేరును కొట్టేసిర్రు. ఇక కొట్టేసే వరకల్లా నా కొడుకు నా పేరు ఎట్లా కొట్టేసిర్రు అని ఆయనతో ఇక ఆపత్కి ఆయన మందు తాగిండు, పత్తి మందు తెచ్చుకున్నాడు. రాత్రి పన్నెండు గంటలకు వేసుకపోయినా మెదక్కు సర్కారు దవాఖానకు. సగా వేసుకపోతే ఆడ తీసేసిర్రు, మొత్తం తీసేసిర్రు. తీసేసినాక ఇప్పుడు ఇంటికి పంపించిండ్రు. ఇప్పుడు వచ్చినాము. నేను మాట్లాడుతున్నా సార్ ఇంతే, నా కొడుకు మాత్రం ఇల్లు చేయబట్టే నా కొడుకు పేరు కొట్టేసిర్రు. ఆ ఇల్లు గురించి నా కొడుకు మందు తాగిండు, పేరు కొట్టేసిర్రు అని.